విడిదింట్లో ఉన్న పెళ్లి కూతురుని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. మీ కళ్ళు ఎలా వెళ్తారన్నది కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము ఒక చెంబులో పానకం, ఒక చెంబులో గంజి తీసుకొని ఇలా అయితే వెళ్తున్నాం అనమాట మేళతాళాలతోటి. ఇదే అనమాట విడిదిల్లు. ఇక్కడికే వచ్చేసాం. పెళ్లి కొడుకింటికి విడిదింటికి ఒక్క లైనే తేడా, దగ్గరే కాబట్టి నడుచుకుంటూ వచ్చేసాం. పైన పెళ్లి కూతురు ఉంది, చూపిస్తాను చూసేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. విడిదిల్లు చూడటానికి చాలా బాగుంది, మొక్కలతో చాలా ప్రశాంతంగా చూడండి.
అమ్మాయి పెళ్లి కూతురు దండా వీడియో ఈ పీపు తిత్తవింది
కింది బారి ఇంకా
అక్కడ నిలబడవే. చూసారా ఈ అమ్మాయి పెళ్లి కూతురు. అవును, అందంగా ఉందా లేదా? ఈ అమ్మాయి పెళ్లి కూతురు.
ఇలే నువ్వు.
పెళ్లి కూతురు పరాయిదేం కాదండి, చుట్టాలే. అందుకే అంత చనువుగా మాట్లాడుతున్నాను అనమాట. వీళ్ళందరూ కూడా చుట్టాలే పెళ్లి కూతురు తరపున అనమాట. మామూలుగా అయితే పెళ్లి కూతురు ఎక్కడుంటే అక్కడే చేస్తారు. కాకపోతే ఇది అపార్ట్మెంట్ కాబట్టి పైనుంచి కిందకైతే తీసుకొస్తున్నారనమాట. పైన స్టేర్లో నుంచి మళ్ళీ, ఎందుకంటే పై స్టేర్కి అందరు ఎక్కాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి కిందకైతే తీసుకొచ్చారు. విడిదింటికి వచ్చి అమ్మటి పెళ్లి కూతురు తీసుకెళ్లరనమాట. కొన్ని తతంగాలు అయితే చేస్తారు, అవన్నీ చేసి పాటించి ఇక్కడ నుంచి తీసుకెళ్లాలన్నమాట పిల్లని. అందుకని చెప్పేసి అవన్నీ చేయాలి కదా, అందుకని పైన కుదరదని కింద తీసుకొచ్చి ఒక కుర్చీలో కూర్చోబెట్టి పెద్ద తోడుకోళ్ళు అంటే తోడుకోడళ్ళే చేయాలన్నమాట అవన్నీ. అందుకని అందరికన్నా పెద్దదైన మా వదిన అయితే చేస్తుంది. ఇప్పుడు పెళ్లి కూతురు అందరికన్నా లాస్ట్ అనమాట, లాస్ట్ పెళ్లి. పెళ్లి కూతురికి ఫస్ట్ కాళ్ళకు పసుపు రాసి తర్వాత బొట్టు పెట్టి గంధం రాసి ఇంకా తాంబూలం అయితే ఇస్తారనమాట. మామూలుగానే అందరికి తాంబూలం ఎలా ఇస్తారో అలా ఇస్తారు. ఫస్ట్ అమ్మాయికి ఇచ్చాక మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇస్తారనమాట తాంబూలాలు. అంటే మిగతా వాళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా బొట్టు పెట్టి ఇలా అయితే తాంబూలం ఇచ్చి ఆ అమ్మాయికి ఇంకా గంజి అయ్యింది తీసుకొచ్చారు కదా, అవన్నీ కూడా అయితే తాపుతారనమాట. జస్ట్ అంటే తాగినట్టు యాక్టింగ్లు అయితే చేపియాలి. అవన్నీ అయితే పాటిస్తున్నారనమాట. మన పల్లెటూరులో ఎలా పాటిస్తారో సేమ్ అలాగే. ఆ గంజి పానకం తాపేటప్పుడు పిల్లల్ని కొంచెం ఆట పట్టిస్తుంటారు. అంటే ఆ వరుసైన వాళ్ళు ఏమో తాగు తాగు అంటుంటారు, వరుస వరుస కాని వాళ్ళేమో తాగొద్దు మా పిల్లల్ని తాగిద్దని చెప్పేసి కొంచెం ఆట పట్టిస్తే బాగుంటుంది. ఒకసారి చూసేయండి మీరు కూడా సరదాగా బాగుండిద్ది అబ్బా ఇలాంటివన్నీ చూడటానికి.
పానకమేలే తాగు.
ఏమండి మీరు కొంచెం
తాగాల్సింది తాగు, ఒక చుక్క తాగు, తీ తాగు. ఆ, ఇంకా ఆ, పర్ల పిల్ల చెప్పిన మాట ఎంత ఉందిలే.
కొద్ది కొద్దిగా
ఆ, పొయ్యాలే, ఏం సాయి తాగు, నోట్లో తాగు తాగు.
చాలు చాలే చాలే.
ఇంకా అడుక్కో, ఇంక బయట పెట్టరే.
ఇంకంతే అమ్మాయిని తీసుకొని వెళ్తారనమాట. అక్కడ వెళ్ళేటప్పుడు కొంచెం అందరికీ ఒక గ్రూప్ ఫోటో అయితే తీస్తున్నారు అందరూ. అంటే మేము వచ్చాం కదా, వచ్చిన తోడు కోడలు ఆడబిడ్డలు అందరం కలిపి ఒక ఫోటో తీద్దామని పాపం ఫోటోగ్రాఫర్ నిలబెట్టిండు. కానీ ఒకళ్ళు ఒక రకంగా ఒకళ్ళు ఒక రకంగా నిలబడ్డారు. పాపం అందరం కలిపి ఒక ఫోటో తీయడానికి గంట సేపు పట్టింది అక్కడే. పాపం ఫోటో తీసి తీసి ఆయనకి నిలబడి నిలబడి మాకు అలసట వచ్చిందనమాట. ఎట్టో దిక్కు ఫైనల్గా అయితే అయితే తీసిండబ్బా. ఇప్పుడు అమ్మాయిని కారు ఎక్కి అక్కడి నుంచి పెళ్లి కొడుకు ఇంటి దగ్గరికి అయితే ఊరేగింపుగా అయితే తీసుకెళ్తారనమాట. దగ్గర నడిపించవచ్చు కానీ ఎట్లా నడిపిస్తాం.
మాయ్ వాళ్ళు ఎందుకు మనం ఉన్నాం ఏడుగురు రండి మాయ్. ఏందో మరి పిల్ల.
అమ్మాయిని ఇలా కారు ఎక్కించి ఇంక ముందు పక్క మేము నడుచుకుంటూ వెళ్తామన్నమాట ఊరేగింపుగా. అంటే అదొక సరదా అనమాట, బాగుండిద్ది చూడటానికి. విడిదింటి దగ్గర నుంచి అమ్మాయిని అత్తగారింటి దగ్గర తీసుకొచ్చి కాళ్ళగూరలు అవన్నీ తీస్తారనమాట. ఇలాంటివన్నీ పగలు కాదు నైట్ చేస్తారు మా కళ్ళైతే. ఇక్కడ ఎందుకు చేస్తున్నారంటే ముహూర్తం వచ్చేసి తెల్లారుజామున అనమాట పెళ్ళి, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళైతే కాళ్ళగూరలు అవన్నీ ఆ పనిలో ఉన్నారు. నేనైతే ఇక్కడికి వచ్చి ఫుడ్ పెట్టించుకొని తింటున్నాను అనమాట. చాలా అంటే చాలా ఆకలి మీద ఉన్నాను, అందుకని చెప్పేసి ఫుడ్ తిని ఇంటికి వెళ్ళాలి. మా వదిన చెప్తే వెళ్ళనివ్వదు, అందుకే చెప్పకుండా అక్కడి నుంచి అయితే బయలుదేరి ఇంటికైతే వచ్చేసాను అనమాట. అలా చెప్పకుండా. అంతే ఫ్రెండ్స్, వీడియో వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.